అరే మధు, కొత్తగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పడుతుంది. ఇక మనకు జంగమ్మ అక్కర్లేదురా.
మంచిగా ఉంది కదా దగ్గర పట్ల గిన్నె
రోజు నేను రోజు యాభై రూపాయలు ఉన్నాయి అనుకో, మంచిగా ఫ్రైడ్ రైస్ అది ఇది తినొచ్చురా.
చికెన్ రైస్ అయితే బాగుంటుందిగా.
రోజు యాభై రూపాయలు చేస్తావు మరి.
ఎట్లా తేవాలిగా?
తినాలనుకుంటా పోవాలి.
దానిగా ముప్పై రూపాయలు పెట్రోల్ వేసుకుని పోతాం. అదే ముప్పైకి పది వస్తే తినొచ్చు మంచిగా.
నలభై రూపాయలు ఎక్కువ ఏం లేదు, నలభై అయితే మంచిగా.
మంచిగా నాయనగారా మనోళ్ళే మంచిగా పడ్డది.
ఊకల పని చేస్తున్నాం బర్రా కాదే, ఊకల పని చేద్దాం బర్ర, రోజు తినొచ్చు.
ఎటు పోయిరు జంగందా?
అట్లా
తంతా
ఎటు పోయిరు?
పడిపోయేస్తాను టైం పాస్.
లే టైం పాస్ కన్నా నడిచొస్తున్నా ఉంటే వచ్చిన బోరు కొడుతున్నాను.
అటు పోయేస్తున్నా time pass.
ఎంత అయింది టైం? కళ్ళు వచ్చారు టైం అయితే కానీ ఏంటి దాట ఈడ?
Fast food centre అటగా.
Fast food
అంతేనా? ఎప్పుడో ఓపెన్
ఏమో టైం పడుతుంది
ఏమో ఎప్పుడు ఎప్పుడైతే తెలియదు కానీ.
ఇక్కడ.
దాన్ని చూస్తే చూస్తా ఉన్నాం.
అది ఓపెన్ అయ్యే వరకు మనం చూసుకున్నామా? పొలం దగ్గర పత్తి కట్టే కూడా ఈయన అది రోడ్ అవుతుంది మాదే.
మాత్రం అయితే పత్తికైతే
కళ్ళు అవుతుంది, నేను తెప్పిస్తా కళ్ళు. ఆ కళ్ళు ఆగి ఫస్ట్ ఫుడ్ సెంటర్ ఓపెన్ కానీ ఇంత అన్నం తిని నిమ్మలంగా సలవాడితే అయిపోతుంది.
ఇదేనా ఎంత ఇస్తావు మరి
మనం చూసుకునేయచ్చు ఎవడు వస్తుండో ఎవడు వస్తుండో.
ఎంత ఎంత కూలి ఎంత
కూలి? కూలి ఎంత మరి?
ఏ కూరేదిరా ఇంత నాలుగు కిలోల కళ్ళు చెప్తా మరి.
ఎంత ఎంత ఉంది దమ్మ నడుతా
ఎంత పది నిమిషాలు అయిపోతుంది. అర్ధగంట అర్ధ దగ్గర ఉన్నది.
ఆడి పోయినాక మరి పొద్దు వస్తుంది, గంట రెండు గంటలు అయితే మేము ఉండం మరి.
ఏ పొద్దుదాకా నేను ఉంటారా? నాకు పని లేదా? నా పని గురించి మీకు ఎరికైనా?
మరి మొక్కలు కూడా కడగాలి మరి, సుడి పెడతా మరి అట్లా తినరావాలా?
మరింత
తినొచ్చుడు ఎందుకు అయిపోతుంది పది నిమిషాలు.
మరి అయిపోయారు అదే మరింత
సరే మరి తక్కువనే ఉంది మరి, ఎక్కువ అయితే రామ్ మరి.
అది వాళ్ళ పక్క పని, దాని వెనక
పోం పైగా
దాని వెనక వంటలు వండుతారు, మనమే ఉంటుంది మొత్తం. ఆకలి వచ్చింది బుక్కడి తిని దెబ్బ దెబ్బ కొట్టుకున్నాం అనుకో.
మరి ఫస్ట్ అయిందామన్నా ఫస్ట్ అయినా తిన్నాక
తిన్నాగానే మంది అలా పోతే
ఇంకా కాలేరా, ఇప్పుడే ఉల్లిగడ్డలు వస్తారు.
అవుతుందా అవుతుంది
సరే సరే పా.
పని పని ఉంటారా
అరే
ఏ ఉల్లిగడ్డలు వస్తారు ఇప్పుడే.
తినకాలేరా
అరే మధు, పచ్చి కట్ట ఉన్నది నాలుగు సీసాలు
నాకు చెప్తారు వాళ్ళు ఫోన్ చేసి.
వాళ్ళు తాగొచ్చి ఫాస్ట్ ఫుడ్ తిని
ఫాస్ట్
మంచిగా మళ్ళీ అప్పుడు ఫస్ట్
పంటే
ఫుడ్
తినచ్చు.
అన్నీ వెనక మందాం చల్ల ఫ్యాన్ గాలి.
అంతే. పరి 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 పరి
సరేపా మీరు ఎట్లా
మీకు ఏం బరువు తీసుకుపోయి తీసుకొచ్చేది ఏముండదు. అన్ని గుడ్డలు గిడ్డలు అన్ని బాగానే ఉన్నాయి. రాగలు తయారు చేసిన మొత్తం అన్ని ఉట్టిగా వచ్చి ఉట్టిగా పని పోయినట్టు కూడా ఉన్నది మీకు మంచిగా. పా
సరే పా.
ఎవరా ఇక ఆ కోసం నుంచి వెళ్ళి ఇది కోసం అర్ధ దగ్గరే ఉంటుంది. ఎంత పది నిమిషాలు చేసేసి అప్పుడే పోదాం.
బాగానే ఉంది కానీ దూరం ఆడదాకా పది నిమిషాలు పడుతుంది ఆడికి.
దూరం
పది నిమిషాలు పట్టట్లేదు కానీ మరి
పది పది నిమిషాలు పది నిమిషాలు అవుతారు. పది నిమిషాలు పది నిమిషాలు కాదు.
మేము మంచిగా కళ్ళు తాగేటోళ్ళం పోయి నువ్వు పట్టుకొత్తివి ఇప్పుడు అది గంట దూరం ఉంది, సాయంత్రం అయితే
మరి ఇంకా టైం అయినా ఇంకా తొమ్మిది అవుతుంది. అర్ధగంట టైం పడుతుంది కానీ అర్ధగంటలో కూడా పోదాం. కూరగాయలు మంచిగా మంచిగా బిర్రు ఉన్నారు.
పని చేద్దాం.
ఏదా దెబ్బ దెబ్బ చేద్దాం. నాకు కూడా పని ఉన్నది.
సరే మరి చేద్దాం కానీ
ఇంకా మగ కడుక్కొని రాలే. ఏమన్నా ఉందా మరి లాస్ట్కు?
కడప నేను అడిగిన పలపుల పని వదిలేసిన నేను.
అరే రాజు, నీ చెయ్యి మంచిగా రా. ఈ లైన్ మొత్తం నువ్వే ఫస్ట్ చెయ్యి, మంచిగా అవుతుంది.
నా చేయి మంచిది కానీ మటుకునే గొడ్డలు మంచిది కారా.
ఏంగా అయితే అదే మంచిగా అవుతుంది.
నేను కొడతా కానీ మరి ఇన్న పంట పొద్దుగా పనే కాదు.
పని అయితే అని నువ్వు కొట్టమంటారు కాదురా, ఎట్లా చేస్తావు?
కొడుతున్నా కానీ మరి వండ పెడితే నాకు తెలియదు మరి.
కొట్టు, నువ్వు ఏమైనా ఏదవుతుంది
ఇగో పట్టుకో, ఏరుకుంటారా, ఇక ఏరుకుంటారా ఒక్కొక్కటి.
ఫస్ట్ ఇంకేంది? Okay okay.
ఇంటికాడ మంచిగా ఇలా ఆదివారమా మంచిగా కూర కూర తెచ్చుకున్న చికెన్ తిందాం అనుకుంటే ఇలా పనికి పట్టుకొచ్చా. ఇక అయిపోతుందో కాదో, ఇక మళ్ళీ ఇబ్బంది అయ్యేటట్టుంది. పోయింత తిని అయితే వస్తుంది మధ్యాహ్నం వరకు చికెన్ ఉడుకొచ్చి ఉడికితే అప్పటి వరకు పోడే.
పత్తి కట్టారు ఇంకా తొమ్మిది పది దాకా లేవక లేవనన్నా లేకపోతే వీళ్ళ పొద్దున్నే లేపిరే. ఏం చేయాలో అర్థమవుతలేదు. కళ్ళు చెప్పిరట మా వాళ్ళు అటన పోతేనే అవి పత్తి కట్టేందో ఇది చూస్తే అర్ధ ఎకరానికి ఎక్కువ ఉంది. నేను అర్ధ గంటలు అయిపోతా అంటే ఏమైపోతుంది, ఇలా పొద్దున్న తినే పుచ్చుకునేటట్టుంది. అక్కడ నాలుగు కట్టెలు కొట్టి చదువుకుంటా కళ్ళకు ఏమన్నా
మనడని తీసుకొచ్చిన మనడం వస్తే పనికి ఇతరు ఏ పెడుతున్నా పని, అటు పెట్టిన తీసుకొచ్చిండు, ఇలా పని పెడుతున్నాను, ఆ దగ్గర అంటాను పని అన్నాడు. ఏది కొడతలేదు తిడతలేదు, కొట్టి కొట్టి షేర్లు వస్తున్నాయి. ఏం పని ఏమో పని పోతాయి. అవని అవి దిగది అది కాదు ఇది పో. అవని
అర్ధ ఎకరానికి
వేరే టప్పుడు ఇరగొట్టుకుంటే అయిపోగానే వాళ్ళని అట్లే పత్తి అట్లే ఇరగొట్టమంటే అయిపో.
ఆ పత్తి మించిన కట్టెలు
అరే మాట్లాడుకు
కళ్ళు కళ్ళెప్పి కళ్ళు కళ్ళు
సాయంత్రం కలుగానే
నేను పోతే
కళ్ళు కళ్ళు కళ్ళెప్పి దుబాయ్.
బాగానే బంగారు పువ్వు నైటు.
ఇంకా ఉన్నా అదిరా ఇప్పుడు అయిపోయా దాని పని పొద్దున్నే. ఏ రారి అవపడుతుంది రా, మంచి కోట రారా, ఆడకొటి ఆడకొటి
ఏ కింద కూడా మళ్ళా మొలకెత్తితే మళ్ళా గంగది
ఓకే ఓకే. ఏ పొద్దుగాల కూడా కూడా అవపడుతుందా నీకు? రాత్రి అవపడే అనుకున్నా.
కూరగాయలు అగ్గ దొరికిన వీళ్ళు అంత సుడిలో పడతారు. ఓడి చూసేవాడు అడ్డం పడతారు, గొడ్డలు అవుతా అంటాడు, వాడు కళ్ళు అంటాడు, నీళ్ళు అంటాడు. ఒడిసేదాకా ఉడుతుందా ఇలా ఉడకదా? అగ్గ దొరికి పోదాం అనుకుంటే రూపాయి మిగులుతా అనుకుంటే మిగతాట్లేదు. ఇలా చెప్పే సమాధానం చెప్తే నన్ను నాకే ఎండిపోతుంది ఎండాకాలం మీద. దబా దబా వేయించుకోలే నాకు వాళ్ళు చేసే వాళ్ళకి చేస్తే ఏం చెప్తారో అప్పటిదాకా నమ్మకం లేదు నాకైతే. ఏ కానీ రా కులవలకు రా, ఎండ అవుతుంది మళ్ళీ దూపు అవుతుంది. పని వచ్చినాక నిమ్మలంగా మనం చేసే స్నానం చేసి నిమ్మలంగా చేసే పనుకోవచ్చు. కానీ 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 ఎండ అవుతుంది మళ్ళీ, ఎండ అయితే మళ్ళీ పని ఉంటుంది.
అవుతుంది కానీ
పని ఏమడుతుంది?
చేయాలి తమ్ముడు, ఎండ కాకముందు చేస్తున్నా చల్ల ఇంటికి పోతాం మనం.
సరే సరే, పని తీసుకొచ్చినాడు, పని చేయకపోతే చేస్తామన్నా కొడుతున్నాం.
మా పని పని బాగానే పట్టుకొచ్చినా పత్తి కట్ట పెడతాను నాకు, కానీ మరి తీసుకొచ్చిన ఏమన్నా వడగలు లేపినా ఆ ముఖం కట్టుకుంటూ తీసుకొచ్చిన పొద్దుగా లేపి ఇక చూస్తా ఏ పడి మాట చేస్తాం మాకు దిగంగానే.
ఓ అన్నా, రెండు పెద్ద బాటిల్ సరిపో కళ్ళు, నాలుగు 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 చారు చారు.
కళ్ళు అయితే చెప్పినావు కానీ దాంట్లో తినడానికి ఏమన్నా తీసుకురా మరి. మిక్చర్ ఇట్లా మిక్చర్ నాకు బోందా ఉంటుందిగా, అట్నే రెండు మూడు గిలాసులు మన ఇస్తారు ఇట్లా పట్టుకరా, మన ఇబ్బంది అవుతుంది మరి మనకు.
ఏ తాత, మరి వాళ్ళ కళ్ళు చెప్పినావు అని మిక్చర్ చెప్పినావు కానీ అవి మరి నడవే మరి. ఏదో హోటల్లో చెప్తారు చూడు బిర్యానీ అట, ఐదారు పుట్టాలు లేరా అదే నా మనం, సరేనా?
పోరగాళ్ళు చేసే పని పెట్టేమో వాడు నాలుగు సీసాల కళ్ళు అంటాడు, వాడు మిక్సర్ అంటాడు, వాడు నాలుగు పొట్టాల బిర్యానీ అంటాడు. ఇది తినడానికి బతురు రాబోతుంది తింటారు, నాకు డౌటే. ఈ అక్కడ ఇలా మిఠాబాద్ ట్రాక్టర్ దున్నితే నీ అక్కడ రెండు ఎకరాల పొలం దున్నుకుందును. పొరగాలతో తలకాయ నొప్పి ఉన్నాయా, ఎండకు సుడి పడతాట్టున్నాయి, నాకు కూడా దెబ్బ తాకింది అనుకో, ఎవరు వస్తున్నారు మళ్ళీ రోడ్డు పండి కూడా తీసుకుపోయడానికి. కానీ కానీ చెత్త తీరా ఆవిడకి మీకు మంచి మర్యాద ఉంటుంది, సరిపని ఉంటుంది. ఎన్ని నాలుగు కీసాలా నీకు ఉడగలు? ఆ నాలుగు కీసాలు అంచుకు బోర్డు కూడా ఉన్నాయి తీరా నీకు.
ఉండాలి ఉండాలి.
నీకు ఏంది బిర్యానీ పోతావా? సరే సరే, మీరు అదే పని కానీ పది నిమిషాలు నాకు మాట నిలబెట్టాలా మీరు? అవి దెబ్బ దెబ్బ ఏరి
ఏ ఇప్పుడు ఇప్పుడు అన్నావా చూడు ఇప్పుడు
ఏ గర్రగా నువ్వు అది
ఏ చెత్తడా కానీ
ఏ అప్పటికి ఉంటాయి మంచి సరిపోని మరీ ఉంటుంది మీకు. కానీ కానీ
ఏ అప్పటి అప్పటిదాకైతే మనతో కాదు.
నీకు కామనాల పోలా కానీ ఏం తీయనా, ఏం టెన్షన్ పడకు నువ్వు.
కానీ కానీ నడివి దెబ్బ దెబ్బ కొట్టాలి.
ఏ ఏయిరా ఒడగొట్టురా.
రే ఆకలి వెనకవుతుందిరా,
నాకు ఐదురా.
తింటా ఆరైనా ఒకటి ఇస్తా, ఏదైనా ఏదైనా తినాలి మరి.
తింటా తింటా, ఏమున్నాయి ఏదైనా తింటా. నోట్లో పోయేది
గుట్ట గుడ్డు పెట్టింది దగ్గర వాటు
కోడి గుళ్ళు తింటారైనా పిట్ట గుళ్ళు తింటారే కదా.
ఏమైనా గుడ్లే కారా ఇగో వాడు రెండు కూడా గుడ్లే ఇగో రెండు అవపడుతున్నా
ఉడకబెట్టి మరి ఉడికినాక ఏమైనా ఉండదు తింటా.
మనకు మంచిగా వస్తుంది మరి మాటలు.
మంచిగా వస్తాయంటే మరి ఎవరైనా తింటారా?
నేను ఉడక నేను ఉడకబెట్టించాక మనిషి అంటే తినకుండా నువ్వే తిను మరి, నువ్వు మనిషి కాదుగా.
మంచిగా తింటారా ఎవరన్నా? అది ఉడకబెట్టి అప్పుడు తింటా అవుతుంది దొడ్డు అయినాక.
ఆ దొడ్డ దాకా ఉండాలంటే పాపం ఎందుకు ఖరాబ్ చేసేది ఇక.
సరే అది పిట్టలన్నా కుడితే.
సత్తురా సత్తురా అయ్యో కుక్కకాలం ఒక పోడా కనబడతలేదురా,
ఏ ఊరుకోరా బాయ్, పిరికి పిత్తలు ఉన్నా తాకిందా రా బాయ్, నీకు చూసుకో చక్కగా చూసుకో.
తాగలేదారా
మరి పిరికి పిత్తలు ఉన్నా బాయ్ నువ్వు నన్ను అంటావు. చల్ గమనా బాగా చేసుకో, నీ పని నువ్వు వేసుకో.
అదే సమ్మ ఏ రాలే
ఏమైనా ఏ ఇట్రా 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 ఒకసారి ఇట్రా.
ఏమైనా అక్కడ వేస్తారు
ఏ ఇట్లా పెట్టి ఇట్లా అన్నా ఆ దాకలే దాకలే పిరికి పిత్తలు నాకు ఒకటే అని అంటున్నా. నాకు ఆకింది భయపడుతుండు, బాగా భయపడుతుండు.
ఏరా ఏమైనా తాకినారా?
చూపి నీ దెబ్బ చూపి, చూపివా నీ దెబ్బ చూపివా నువ్వు.
ఈడ తాకినా
అదురు అదురుగానే ఉండేవరా?
తాకిన అరే వాడు దాకా వాడు కాపాడుతుందిరా.
అది లేదు బేరు లేదు కానీ ఏమైనా
ఎందుగా తిప్పరా గంత భయం ఉంటుందా మనిషికి?
ఏమంటారు కానీ మనైతే ఏరా ఉరుకొరకు ఊరి ఊరికే దుప్పు అవుతుంది ఎందుకు నీకు ఏం దెబ్బ తాకలే. ఏ నువ్వు దూరం ఉండు పోరా, కొత్తకుండా పా.
ఏ నువ్వు అందరికి
ఏదో సోపతి అని
ఏ నువ్వు
చెప్తారా?
దగ్గర ఉన్నా అట్లా చేస్తావని అనుకోలే.
ఏ దూరం దూరం ఉండు, దగ్గర ఉండు.
మనిషి పోతున్నావు.
కొట్ట కొట్టక ఏదో సూపర్ గా అన్న దగ్గర దానికి తప్ప
ఏ ఏర్రా దబదబా
వాడేవాడు నీకు సోపతి అవ్వలేడు ఊళ్ళే.
తమ్ముడు తమ్ముడు అక్కడ అక్కడ సోపతికి ఇక్కడ ఎక్కడ పని చేసాకరా.
కొడుకు అదురుగాడే ఉన్నాడు. ఇంత దెబ్బ తాకలేదు, ఇంత పెద్ద ఎత్తున్నాడు. అలా అమ్మకి ఇట్లా చెప్పగల. ఓ అయ్యా ఏం లేదు ఇక నాకు నైట్గా.
దెబ్బ తాగిందని నేను కూర్చుందామని అనుకుంటా పూరంతో దెబ్బలు తిన్నట్టు ఆయన వాళ్ళ ఓనర్ వచ్చి ఆయన ఏ దాకలే దాకలే అని పని చేయబడుతుంది. మళ్ళా వస్తాం అనుకుని ఇలా జరసేపు కూలి కూలి అవ్వచ్చు, మంచిగా టైం పాస్ అవ్వు.
ఏ తాత పక్కలకే లేపుకొచ్చిర్రు. ఇక్కడ లండన్ దాకా పోయేస్తా నేను.
రణనా రణకి ఉన్నాయి.
అదే గట్టు పోతారు చూడు లండన్ మబ్బులా.
ఓహో అవతలికా అవతలికి పోదు కానీ అయిపోయినాక వెనక పోదు అనుకుంటూ
ఇది ఆగుతా అది ఆగుతా కానీ
కదా నా ఇది ఆగదు, గది కూడా ఆగదు. అది ఏదైతే దాన్ని మనం చేస్తాం, మనం దాన్ని చేస్తా.
ఏమో పోయా చేస్తారు. ఒక
పది నిమిషాలు నేను అన్నదే పది నిమిషాలు మళ్ళా
జరా జర వరుసుకో వరుసుకో పోయేస్తా.
అటు ఇటా ఉరుకు దెబ్బరా రాపా.
అమ్మా నా వల్ల అయితే లేదు, ఏం లేకుండా లెక్క సపరేట్ ఇంటికైనా పోతాను నేను ఇక. ఈ కష్టాన్ని నేను పడలేను ఇక.
పొద్దు పొద్దున్నే తీసుకొచ్చిండు ఇంత ఛాయ్ నీళ్ళన్నా తాగిరాపోతుంది. అంత సుడిగిల్లు అవుతుంది, ఎండకు ఇటు అవుతుంది. అడ్డం పడితే ఏం లే, మళ్ళీ అవి వచ్చే రెండు వందలు అటు అయితే హాస్పిటల్. ఏం చేద్దాం?
కూరగాయలు పని చేయాలంటే ఒకడు అయ్యి అవ్వ అంటారు. లాక్డౌన్లో అవ్వాయి నాకు ఈ కూర మంచి లేదు ఆ కూర మంచి లేదు అంటే అంచెలు వస్తాయా పైసలు, పని చేసుకొని బతకాలి పొరాలకి. ఇప్పటి నుంచి ఉంచుదామని వస్తే ఇప్పుడు తెలిసిన కష్ట సుఖం. ఇక ఓంగనే అవ్వ ఏమి బాధ పెట్టరు, సపరేట్గా ఉన్న తింటారు, సపరేట్గా అంటారు. పొరాల కష్టం ఇలా అస్సలు తెలుస్తలేదు. ఇక రేపు నాకు అది లేదు నాకు ఇది లేదు అనే అలానే ఉన్నది కానీ ఎట్లా వస్తుందనే విషయం అసలు తెలుస్తలేదు. ఒంగవాడి కష్టం చేసుకోవాలి, నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి, అవన్నీ చదువుకోవాలి, అది తెలియలేదు ఇప్పుడు పొరగాలకు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో ఎక్సలెంట్ వచ్చింది కదా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇలాంటి ఫన్నీ వీడియోలు మీకు ఇంకా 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 కావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ ని subscribe చేసుకోండి. ఆ subscribe పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
మీ ప్రోత్సాహమే మాకు కొండంత బలం.
Okay friends.
Share చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్.